సంధ్య గృహిణిగా కొత్త ఇంట్లో అడుగుపెట్టిన రోజు పూలతో అలంకరించిన గృహప్రవేశం. కానీ ఆ పూల వెనుక ఉంది ఒక శూన్యం. ఆ ఇంటి అత్తగారి మనసులో సంవత్సరాలు గడిచినా ఇంకా తన కొడుకు మీద, అందరి మీద తనదైన అధికారం ఉండాలని భావించేది. ఆమె మాటలు మొట్టమొదటి రోజు నుంచే బరువుగా అనిపించాయి. ఇంకా పనులు రాని పాపవా నువ్వా మా ఇంట్లోకి అడుగుపెట్టింది? సంధ్య నవ్వేది. కానీ ఆ నవ్వు వెనుక చిన్న చిన్న కన్నీళ్లు మూలుగుతూ ఉండేవి. ఒకరోజు వంట చేయడంలో మాడిన సాంబారు వాసన ఇంటి నిండా విస్తరించగా అత్తగారు గొంతెత్తారు. పెళ్లి చేసుకున్నావు, వంట కూడా చేయలేవా అన్నది. వెంకట్ భర్త తల వంచి వెళ్ళిపోయాడు. మాట అడగలేదు. సంధ్య ఆశపడింది, నాకు అర్థం చేసుకున్నవారు ఒకరు ఉన్నారని. కానీ ఎవరు లేరు. ప్రతిరోజు ఓ పరీక్ష, ప్రతి మాటకు ఓ ఆక్షేపణ. ఒకరోజు అనసూయ గారికి జ్వరం వచ్చింది. అన్ని పనులు చేసి మందు పెట్టి ఆమె కాలి దగ్గర కూర్చొని కాఫీ తాగించింది. సంధ్యనే చేసింది. నువ్వు తల్లిలా చూసినావు, నేను కోడలిగా నిన్ను చూశాను. అనసూయ గారి కన్నీళ్లు పెట్టుకుంది. నిన్ను నేను ఎంత అవమానించానో, నిజంగా నువ్వు నా కొడుకుకు అన్నా మంచిదానివి. ఆమె హృదయపూర్వకంగా ఒప్పుకుంది. ఇప్పుడు వాళ్ళు ఇద్దరూ కలిసి వంటలు వండుతూ నవ్వుకుంటారు. సీరియల్ చూస్తూ కామెంట్లు పెడతారు. పక్కింటి వాళ్ళు గోపురాన్ని చూసి అమ్మాయిలిద్దరూ అన్నదమ్ముల్లా ఉంటారు అంటారు. ఒకప్పుడు పగలో పుట్టిన పదం ఇప్పుడు ప్రేమలో కలిసిన కథ అయింది. అమ్మగా చూసే కోడలు ఉంటే అత్తగా మారే తల్లి తప్పనిసరి. బంధం అనేది రక్త సంబంధం కాదు. బంధం అనేది హృదయం అర్థం చేసుకున్నప్పుడే ప్రారంభమవుతుంది. అత్త కోడలు అనే బంధం గొడవ కాదు, ఓ గొప్ప అర్థం.